మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Chandrababu Naidu గారి 75వ పుట్టినరోజు సందర్భంగా అయితే 75 అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గమలపాలెంలో సీసీ రోడ్లు అనేవి ప్రారంభం చేయడం జరుగుతుంది. అందుకు ముఖ్య అతిథిగా కాకర్ల సురేష్ గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, గమలపాలెం ప్రజల యొక్క ఒక కళ అనే మనం చెప్పుకోవాలి, ఎన్నో ఏళ్ల కళ. సో ఈ రోజు గమలపాలెం సీసీ రోడ్లు ప్రారంభోత్సవం జరిగాయి. ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. దీని పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మా ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున జలదంకి జమ్మలపాలెం నుంచి దాదాపుగా సీతారాంపురం వరకు ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు, అంటే 75 అభివృద్ధి కార్యక్రమాలని ఈరోజు ఈ ఆయన బర్త్డే సందర్భంగా చేసుకుంటా ఉన్నాము. ఆ అధినేతకి ఉదయగిరి నియోజకవర్గం నుంచి మనం ఇచ్చే గౌరవం ఇది. వారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున, మా కుటుంబం తరపున జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటా ఉన్నాను. గవలపాలెం గురించి మీరు మాట్లాడితే, నేను క్యాంపెయిన్లో లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు గవలపాలెంలో అంటే జనరల్గా మనం నీళ్లు నిండిపోయినప్పుడు నడవడం అనేది ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఆ రోజు నాకు మంచి ఎండ, ఆ రోజు ఎండ అయినా కూడా నేను ఆ రోడ్డు మీద నడవలేకపోయా. అంటే నా కాళ్ళు ఏమైనా అవుతాయేమో, బెణుకుతాయేమో, అంటే అంత అంత గుంటలు, సరిగ్గా స్టెప్ వేయలేని పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది ఇక్కడ. అందుకని దీన్ని ప్రత్యేక దృష్టి పెట్టాము. ఈ రోజు నా లోపల ఇంటర్నల్ రోడ్లన్నీ వేయగలిగాము. ఒక మెయిన్ రోడ్డు ఒకటి ఉంది, అది కూడా త్వరలోనే ఫినిష్ చేస్తాము. తర్వాత ఇక్కడ గమలపాలెంలో కావాల్సిన వాటర్ ప్లాంట్ కానీ వీళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేసే విధంగా ముందుకు పోతాం ఇక్కడ.
సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే జలదంకిలో నిరుద్యోగ యువతకి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేయనున్నారు?
అమ్మ, నిరుద్యోగ యువతకి స్మాల్ బిజినెస్లు ఎక్కువ పెట్టాలని ఇక్కడ నీళ్ల సమస్య ఒకటి ఉంది. మనం ఏదైనా పెద్ద ఇండస్ట్రీ పెట్టాలంటే వాళ్ళు నీళ్లు అడుగుతారు, రిజర్వాయర్ కావాలంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నీళ్లు తక్కువ అవసరం ఉండే ఇండస్ట్రీస్ గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బయో సిఎన్జి ప్లాంట్లు ఒకటి రేపు గ్రౌండింగ్ అవబోతా ఉంది, ఒక ప్లాంట్, ఎన్ఆర్ఐ ఇన్వెస్టర్ అతను. అలాగే మన రిలయన్స్ నుంచి కూడా బయో సిఎన్జి ప్లాంట్లు మన కనిగిరిలో స్టార్ట్ చేశారు. అక్కడ అయిన తర్వాత మన ఉదయగిరిలోకే వస్తాయి. అట్లా వీలైనంత వరకు మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. మనకు దగ్గరలో రామాయపట్నం పోర్టు ఒకటి డెవలప్ అవుతా ఉంది. అలాగే ఎన్నో ఇండోసాల్ కానీ కంపెనీస్ దగ్గరలోనే ఉంటున్నాయి కాబట్టి మనకు అందరికీ ఉపాధి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి కూడా లోకల్గా అంటే బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేయలేని వాళ్ళు ఉంటారు కొంతమంది వాళ్ళలో, వాళ్ళకి స్మాల్ బిజినెస్లు. ఈ రీసెంట్గా కూడా మనం టైలరింగ్ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. దాదాపు 50 మంది బ్యాచ్ల లెక్కన ఇస్తూ ఉన్నాం ట్రైనింగ్. మన కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలామందికి యువతకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మన దృష్టికి వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగాలు మనమే ప్రయత్నం చేసి బయట సిటీకి పంపిస్తూ ఉన్నాము. 4 ఏళ్లలో డెఫినెట్గా ఆ విధంగా మనం ముందుకెళ్తాం. కొంతమందికి అయితే ఉద్యోగాలు అయితే మనం 10,000 ఉద్యోగాలు నేను క్రియేట్ చేస్తానని నేను మా క్యాంపెయిన్లో మేనిఫెస్టోలో పెట్టుకొని ఉన్నాం. అదే లక్ష్యంగా పెట్టుకొని నేను పనిచేస్తా ఉన్నానమ్మా.
సార్, చూసుకున్నట్లయితే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు అనేవి చేయడం జరుగుతుంది. ఈ రోజు ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు?
ఈరోజు ఎక్కువగా సీసీ రోడ్లు ప్రారంభోత్సవాలు, అంగన్వాడీ కేంద్రాలు, అలాగే school building repairs, school building modification కానీ, అలాగే మన గోకులం షెడ్లు కానీ, సీతారాంపురంలో కుట్టు మిషన్ కేంద్రాలు ప్రారంభించడం కానీ, ప్రజలకు ఏదైతే ఉపయోగపడే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలను ఈరోజు 75 కార్యక్రమాల కింద మనం చేసి వారికి మా అధినేతకి బహుమతిగా ఇవ్వాలని ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు, మండల నాయకత్వంగానే అందరం కలిసి తీర్మానించుకొని ఈ రోజున అందరం కూడా కష్టపడతా ఉన్నాం. ఆ అధినేతకి ఇది బహుమతిగా ఇవ్వాలి, 75 ప్రారంభోత్సవాలు చేయాలి, 75 అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఇస్తా ఉన్నాం. ఇక
సార్, మీ తరపున 75వ పుట్టినరోజు సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు.
అవునమ్మా, మన అధినేత మాకు దేవుడితో సమానమైన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి మా తెలుగుదేశం పార్టీ నాయకత్వం నుంచి, బీజేపీ నాయకత్వం నుంచి, జనసేన నాయకత్వం నుంచి, ఉదయగిరి ఆడుపడుచుల నుంచి, ఉదయగిరి ప్రజల నుంచి, అందరి నుంచి కూడా మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇటువంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటా ఉన్నాము. వారికి ఈ అభివృద్ధి దిశగా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి దిశగా ఆయన ఇంకా ముందుకు పోవాలని, ఆ దేవుడు బలాన్ని ఇవ్వాలని ఇంకా కూడా కోరుకుంటా ఉన్నాము.
సార్, గమలపాలెంలో ఇదివరకు గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే వాళ్ళు ఇక్కడి నుంచి గమలపాలెం నుంచి కావలి ఆర్డీఓ ఆఫీస్ వరకు కూడా పాదయాత్ర చేసిన సందర్భాలు ఉన్నాయి, ఎన్నో కష్టాలు పడిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ రోజు రోడ్డు అనేది ప్రారంభం కావడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
డెఫినెట్గా వీళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు, చూస్తూ ఉన్నారు కదా మీరు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది ఇక్కడ. మామూలుగా మేము వేరే చోట చూసింది వేరు, ఇక్కడ చూసింది వేరు. అందుకనే మన మదిరెడ్డి గారికి కూడా ఇమీడియట్గా చెప్పాను నేను, ముందు అన్న మనం ముందు అది అడ్రస్ చేయాలి, ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉందని చెప్తే వారు ఎక్కువ నిధులు ఇచ్చి ఇక్కడ చేయడం జరిగింది. అలాగే బ్యాలెన్స్ చేసుకుంటే మిగతా పంచాయతీల్లో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా మనం అడ్రస్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
సో చూస్తున్నారు కదండి, గమలపాలెం ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు గమలపాలెంలో సీసీ రోడ్లు అనేది ప్రారంభం కావడం జరిగింది. సో మీరైతే ఇప్పుడే చూస్తున్నారు కదా. సో కాకర్ల సురేష్ గారికి అయితే గమలపాలెం ప్రజలందరూ కూడా ప్రత్యేక అభినందనలు అనేవి తెలుపుతూ ఉన్నారు. సో ఇదే విధంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని అయితే ప్రజలైతే చెప్తూ ఉన్నారు. ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ మధుతోటి కామాక్షి, గమలపాలెం నుంచి.